ఈ డిసెంబర్ 25న దేశమంతటా క్రిస్మస్ని చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకున్నారు. అయితే మెగా ఫ్యామిలీలో ప్రతి సంవత్సరం కజిన్స్ అందరూ ఒక దగ్గర చేరి క్రిస్మస్ని చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటారు. వాటికి సంబంధించిన మూమెంట్స్ కూడా నెటింట్లో బాగా వైరల్ అవుతాయి. అయితే ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా అల్లు అర్జున్ గారింట్లో క్రిస్మస్ని చాలా గ్రాండ్గా హోస్ట్ చేశారు. ఈ క్రిస్మస్కి మెగా కజిన్స్ అందరూ ఒక దగ్గర చేరి ఒకరికొకరు సీక్రెట్ శాంటా గిఫ్ట్స్ ఇచ్చుకుంటూ వాటికి సంబంధించిన బెస్ట్ మూమెంట్స్ కూడా అభిమానులతో షేర్ చేస్తూ ఉన్నారు. అయితే ఈసారి ఉపాసన రామ్ చరణ్కి చాలా స్పెషల్ అని చెప్పుకోవచ్చు. క్లింకార పుట్టాక తమ మొదటి క్రిస్మస్ని తమ పాపతో సెలబ్రేట్ చేసుకున్నారు. వాటికి సంబంధించిన బ్యూటిఫుల్ మూమెంట్స్ని ఉపాసన తమ సోషల్ మీడియా ద్వారా షేర్ చేసుకుంది. ఉపాసన షేర్ చేసిన కొన్ని ఫొటోస్ నెటింట్లో వైరల్ అవుతున్నాయి. మనం ఈ వీడియోలో ఉపాసన రామ్ చరణ్ క్లింకారకి సంబంధించిన క్రిస్మస్ మూమెంట్స్ని ఈ వీడియోలో చూసేద్దాం.